ఫ్రెండ్స్, చాలామంది కస్టమర్స్ నాకు one C R below three B H K flat ఉంటే చెప్పండి అని చెప్పారు. అందులో మళ్ళీ మనకి each floor one flat one flat అనే కాన్సెప్ట్తో ఉండే ఉన్న బిల్డింగ్లో ఫ్లాట్ ఉంటే చెప్పమని చెప్పారు. ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. హైదరాబాద్ కొత్తపేటలో కొత్తపేట హరిపురి కాలనీలో నియర్ బై విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ నియర్ బై దగ్గరలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ ఈ ఫ్లాట్ ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను, వీడియో చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties. First time నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూస్తురుగా అండి. Fifteen hundred and fifty square feet అండి, అంటే పదిహేను వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. నార్త్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. త్రీ బిహెచ్కే. ఇది సిట్ ఏరియా అండి, చూస్తారు కదా. ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి అంటే ఒక ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. మొత్తం నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అండి. బిల్డింగ్ వచ్చేసి ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. అంటే main main plot area facing వచ్చేసి నార్త్ ఉంటుంది. మనకి open plot, main entrance gate కూడా నార్త్ ఉంటుంది. మనకి మెయిన్ డోర్ కూడా నార్తే ఉంటుందండి. పక్కా వాస్తుకుందండి. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. Near by Uppal to L B Nagar road దగ్గరలో ఉంటుంది. అలాగే మీకు నేషనల్ హైవే విజయవాడ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి హరిపురి కాలనీ అని కాలనీ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తురుగా అండి. Master bedroom with attach washroom ఇది. ఈ ప్లాట్కి సంబంధించిన యూడిఎస్ ఉంటుంది కండి, అన్డివైడెడ్ ఉంటుంది కదా. ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, యాభై రెండు గజాలు వస్తుంది. ఇది master bedroom with attach washroom అండి. వెస్టర్న్ ఇచ్చింది చూస్తారు కదా. ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి ఈ ఫ్లాట్ వచ్చేసి. మీకు ఇది ఈ బిల్డింగ్కి ఓసీ కూడా వచ్చిందండి మనకి. ఇది మార్టిగేజ్ ప్లాట్ ఇది. ఓసీ వచ్చేసి మనకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చేసింది. అందుకే నేను లాస్ట్కు సేల్ చేస్తున్నానండి. ఇది మీకు డాక్యుమెంట్ కూడా అన్నీ ఓకే ఉంటాయండి. ఎవ్రీథింగ్ ఓకే, ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటాయి. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది ఇది బాల్కనీ అండి, అంటే వాష్ ఏరియా ఉంటుంది కదా, ఇది వాష్ ఏరియా. ఎవరైతే ఎల్బీ నగర్, హయత్ నగర్, అలాగే మీకు కొత్తపేట, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి ఇటువైపు ప్రాపర్టీలు చూస్తున్నారో టీఎస్ ప్రాపర్టీ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో కండి. ఏదో ఒక రోజు మీకు మీకు అనుకున్న ప్రాపర్టీ దొరుకుతుంది. మీకు ఆ ప్రాపర్టీ వీడియో చూసినా కాల్ చేయండి. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. వీడియో చూసినా కాల్ చేయండి. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ చాలా పెద్దగా వచ్చింది. మీకు కావాలంటే కొంచెం చిన్నగా చేసుకొని కూడా మీకు కిచెన్ ఇంకా పెద్దగా చేసుకోవచ్చు. పూజ రూమ్ పెద్దగా ఇచ్చారండి. ఫుల్ వెంటిలేషన్ పడండి ఫ్లాట్ వచ్చేసి. చూడండి, మీకు నేను ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ తీసిన వీడియో వచ్చేసి మీకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ విత్ అటా అటాచ్ వాష్రూమ్. ఇది అటాచ్ వాష్రూమ్, ఇంకోటి గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది. త్రీ బిహెచ్కే అండి, త్రీ బెడ్రూమ్, త్రీ వాష్రూమ్, ఒక వాష్ ఏరియా, కారిడార్ మనకి. అంటే ఇది ఏంటంటే మనకి లిఫ్ట్ పక్కన సేఫ్టీ గ్రిల్ పెట్టుకుంటే ఇండివిజువల్ ఫ్లోర్ కాబట్టి ఇండిపెండెంట్ ఉంటుంది కాబట్టి ఒక ఇండిపెండెంట్ ఉన్న ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది మనకి. ఇక్కడ మీకు గ్రిల్ పెట్టుకుంటే మనకి మనకే ఉంటుందండి, టోటల్ మనకే ఉంటుంది అది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ వస్తుంది, వన్ కార్ పార్కింగ్ వస్తుంది పెద్దది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్, పవర్ బ్యాకప్. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే తొంభై ఐదు లక్షలు చెప్తారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ కలిపి. అంటే కార్ పార్కింగ్, లిఫ్ట్ ఇవన్నీ కలిపి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. మీకు ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. మీకు ప్రాపర్టీ యూజ్ కాకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా షేర్ చేయండి. Thank you friends, thank you all.